హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. సో ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై అనమాట. ఫస్ట్ ఆయిల్ పోసుకున్న తర్వాత కాకరకాయని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిన ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మళ్ళీ ఇంకా కొంచెం ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, పసుపు, వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి. బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఫస్ట్ మనం వేయించుకున్న కాకరకాయలు మొత్తం వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఇప్పటి తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత కాస్త కారం మనకు తగినంత వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి నీట్గా. ఇలా మూత తీసి చూస్తే ఆయిల్ ఇంకా మనం వేసిన కారం మంచిగా దానిలోకి మంచిగా పట్టుకోటట్టు కలపాలి. మంచిగా వేగిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇంతే రెసిపీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Bye friends.